Hi, welcome to Vashista 360. My name is Raghavendra and ఈరోజు మనం గ్రూప్ 1 మెయిన్ సర్వీసెస్కి సంబంధించి క్వాలిఫైయింగ్ పేపర్ అయినటువంటి ఇంగ్లీష్ని ఎలా క్రాక్ చేయాలి, అసలు ఏం సిలబస్ ఉంటుంది, పేపర్ ప్యాటర్న్ ఏంటి, దీనికి ఏ విధంగా మీరు ప్రిపేర్ అయినట్లయితే ఈ క్వాలిఫైయింగ్ పేపర్లో ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు అండ్ మీ కలల జాబ్ ఏదైతే ఉందో, కలల పోస్ట్ ఏదైతే ఉందో దాన్ని సొంతం చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా నా పేరు రాఘవేంద్ర. నేను కాంపిటేటివ్ ఇంగ్లీష్ని గత 10 సంవత్సరాలుగా టీచ్ చేస్తూ ఉన్నాను. దీంతో పాటుగా నేను కార్పొరేట్ అండ్ బిజినెస్ ఇంగ్లీష్ని కూడా టీచ్ చేస్తూ ఉంటాను. కమ్యూనికేషన్ స్కిల్స్ని, ఆ తర్వాత ఇంటర్వ్యూస్కి కూడా నేను ట్రైన్ చేస్తూ ఉంటాను. యూపీఎస్సీ మెంటర్గా, యూపీఎస్సీ ట్రైనర్గా అండ్ అలాగే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్న ఉభయ తెలుగు రాష్ట్రాలు ఏపీ అండ్ తెలంగాణలో ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా నేను ఇంగ్లీష్ కంటెంట్ని టీచ్ చేస్తూ ఉంటాను. అండ్ ఇక ఫర్దర్గా ఎలాంటి డిలే లేకుండా మనం టీఎస్పిఎస్సి కండక్ట్ చేసినటువంటి గ్రూప్ 1 ప్రిలిమినరీలో క్వాలిఫై అయినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అండ్ మీరు కలలుగన్నటువంటి జాబ్ ఏదైతే ఉందో, గ్రూప్ 1 జాబ్ ఏదైతే ఉందో దాన్ని సాధించడానికి మీకు అన్ని రకాల శక్తుల్ని, మీకు ఆ కాన్ఫిడెన్స్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అండ్ మీరు కలలుగన్న ఉద్యోగం మీరు సంపాదించాలని అందరికీ బెస్ట్ విషెస్ చెప్తూ కాబోయే గ్రూప్ 1 అధికారులందరికీ కూడా ఒక్కసారి ఈ వీడియోలో మనం ఈ గ్రూప్ 1 ఏదైతే ఉందో TGPSC Group 1, ఇది 563 పోస్టులకు నోటిఫికేషన్ రిలీజ్ చేయబడింది. ఇందులో ఏ ఏ పోస్టులు ఎన్నెన్ని ఉన్నాయనేది ఒక్కసారి మీకు నేను చెప్తాను. ఇది అందరికీ తెలిసిందే. ఈ గ్రూప్ 1లో ముఖ్యంగా డిప్యూటీ కలెక్టర్ అనే పోస్టులు 45 ఉన్నాయి. 45 డిప్యూటీ కలెక్టర్ పోస్టులు ఉన్నాయి. ఆ తర్వాత deputy superintendent of police DSP పోస్టులు 115 పోస్టులు ఉన్నాయి. అండ్ దాని తర్వాత సిటీఓ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్స్వి 48 పోస్టులు ఉన్నాయి. అండ్ ఆర్టీఓవి 4 పోస్టులు మాత్రమే ఉన్నాయి. అండ్ దీంతో పాటుగా డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్, జిల్లా పంచాయతీ అధికారి పోస్టులు 7 ఉన్నాయి. డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్, సో ఈ జిల్లా రిజిస్ట్రార్ పోస్టులు 6 ఉన్నాయి. జైళ్ళ శాఖలో DSP, deputy superintendent of police in jails department అంటాం కదా, సో దానికి సంబంధించి 5 పోస్టులు ఉన్నాయి. ఆ తర్వాత సహాయ కార్మిక అధికారి అని అంటాం, సో ఈ లేబర్ ఆఫీసర్స్ సంబంధించి 8 పోస్టులు ఉన్నాయి. దీంతోపాటు అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆఫీసర్ పోస్టులు ఏమో 30 ఉన్నాయి. దాంతోపాటు గ్రేడ్ 2 మున్సిపల్ కమిషనర్ పోస్టులు 41 ఉన్నాయి. అండ్ సాంఘిక సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు లేదా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ పోస్టులు 3 ఉన్నాయి. అండ్ డిస్ట్రిక్ట్ బీసీ అభివృద్ధి అధికారి, బీసీ డెవలప్మెంట్ ఆఫీసర్ అని చెప్తాం, అవి 5 పోస్టులు ఉన్నాయి. గిరిజన సంక్షేమ అధికారి 2 పోస్టులు ఉన్నాయి. జిల్లా ఉపాధి కల్పన అధికారి డిఈఓ అంటాం, డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ ఆఫీసర్, డిఈఓ అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కాదు, ఇది డిస్ట్రిక్ట్ ఎంప్లాయ్మెంట్ అధికారి అని అంటాం. ఇవి 5 పోస్టులు ఉన్నాయి మిత్రులారా. ఇక ప్రజారోగ్య కుటుంబ సంక్షేమ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్టులు 20 ఉన్నాయి. అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ 38 ఉన్నాయి. ఆ తర్వాత అసిస్టెంట్ ఆడిట్ ఆఫీసర్ పోస్టులు 41 ఉన్నాయి. ఎంపీడీఓ మండల్ పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ పోస్టులు 140 ఉన్నాయి. సో ఈ పోస్టులన్నీ కూడా గ్రూప్ 1 స్థాయిలో మీరు సెలెక్ట్ అయినట్టయితే మీకు వరించబోయే పోస్టులు ఇవి. ఈ పోస్టులకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అండ్ ఎవరైతే గ్రూప్ 1 మెయిన్స్ అటెండ్ అవుతున్నారో వాళ్ళందరికీ ఈరోజు నేను బెస్ట్ విషెస్ చెప్తూ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ పేపర్కి సంబంధించిన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సో ఈ ఇంగ్లీష్ క్వాలిఫైయింగ్ పేపర్ని చాలా వరకు లాస్ట్లో చూద్దాంలే అని చిన్న చూపు చూస్తారు మిత్రులారా. కానీ ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ పేపర్ మీకు అక్టోబర్ 21న జరగబోయే ఫస్ట్ ఎగ్జామే ఈ క్వాలిఫైయింగ్ పేపర్. మీరు మిగతా 6 పేపర్లు ఎంత బాగా రాసినప్పటికీ ఈ ఇంగ్లీష్ పేపర్లో క్వాలిఫై అవ్వకపోతే శూన్యం, మీ పేపర్స్ని ఎవాల్యుయేట్ చేయరు. కాబట్టి ముందు ఎవరైతే ఈ క్వాలిఫైయింగ్ పేపర్ ఉంటుందో దీంట్లో క్వాలిఫై అయితేనే మిగతా పోస్టులు ఏవైతే మీకు మిగతా 6 పేపర్లు ఏవైతే ఉన్నాయో వాటిని ఎవాల్యుయేట్ చేసి ర్యాంకింగ్ అనేది నిర్దేశించబడుతుంది మిత్రులారా. చాలామంది అభ్యాసక మిత్రులు అండ్ కాబోయే గ్రూప్ 1 అధికారులందరూ గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఒకే ఒక్క విషయం, క్వాలిఫైయింగ్ పేపర్ అనేది క్వాలిఫై అయితేనే మిగతా పేపర్లను ఎవాల్యుయేట్ చేయబడుతుంది. అదొక్క విషయం మీరు గుర్తుపెట్టుకోండి. అండ్ దీంట్లో క్వాలిఫైయింగ్ పేపర్లో మార్క్స్ అనేవి 150 మార్క్స్ ఉంటాయి. మొత్తం పేపర్ ఇది జనరల్ ఇంగ్లీష్ అని ఉంటుంది, కేవలం 10th standard అని మెన్షన్ చేయబడుతుంది. బట్ కొంచెం హై లెవెల్లో కూడా అడిగే ఛాన్సెస్ ఉంటాయి మిత్రులారా. సో అది +2 స్టాండర్డ్ అని మనం గుర్తుపెట్టుకుంటే చాలు. సో దీంట్లో 150 మార్క్స్కి గాను మీకు క్వాలిఫైయింగ్ పేపర్లో ఖచ్చితంగా క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేవి మెన్షన్ చేయబడి ఉంటుంది. అండ్ ఇక్కడ ఫస్ట్ సిలబస్ ఏముంటుందో ఒకసారి మనం చూద్దాం. సో స్పాటింగ్ ఎర్రర్స్ అని ఉంది. స్పాటింగ్ ఎర్రర్స్లో ముఖ్యంగా కొన్ని పదాలు ఇవ్వబడతాయి అండ్ ఆ తర్వాత కొన్ని సెంటెన్సెస్ ఇవ్వబడతాయి. వాటికి సంబంధించి పదాలలో ఉన్నటువంటి స్పెల్లింగ్ కరెక్షన్స్ మనం చేయాల్సి ఉంటుంది. ఇది కంప్లీట్ డిస్క్రిప్టివ్ పేపర్ గుర్తుపెట్టుకోండి. డిస్క్రిప్టివ్ పేపర్, దీంట్లో స్పెల్లింగ్ రూల్స్ మనం కొంచెం నేర్చుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి ఎక్కడెక్కడ ఒక స్పెల్లింగ్లో ఎక్కడ ఎర్రర్స్ ఉన్నాయి, వాటిని ఎలా కరెక్ట్ చేయాలనేది మన డిస్క్రిప్టివ్లో రాయాల్సి ఉంటుంది. ఇక పంక్చుయేషన్ మార్క్స్ సంబంధించి చాలా వరకు full stop, comma, colon, semicolon, hyphen, తర్వాత flower brackets, so square brackets and ఆ తర్వాత ఈ పంక్చుయేషన్ మార్క్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా జాగ్రత్తగా మీరు గమనించాల్సి ఉంటుంది. వాటి మీద కూడా మంచి మార్క్స్ అనేవి మీకు అలర్ట్ చేయబడి ఉంటాయి. ఇక next topic fill in the blanks అని ఉంటుంది. ఫిల్ ఇన్ the బ్లాంక్స్లో ముఖ్యంగా ప్రిపోజిషన్స్, కంజంక్షన్స్, వర్బ్ టెన్సెస్ అని ఇచ్చారు. కేవలం ఈ 3 టాపిక్స్ మీదనే క్వశ్చన్స్ అడుగుతాడు అనుకుంటే అది మన పొరపాటే అవుతుంది. కాబట్టి దీనికి మీరు బేసిక్స్ నుంచి కొంచెం నేర్చుకుంటే బెటర్. సో ఇంగ్లీష్లో బేసిక్స్ నుంచి ఎక్కడి నుంచి నేర్చుకోవాలి అంటే సింపుల్గా మనం ఇంగ్లీష్ భాషని పదాల నుంచే ముందు స్టార్ట్ చేస్తాం. తెలుగు భాష మన మాతృభాష, అమ్మ భాష, దీన్ని ఎలా నేర్చుకున్నాం మనం? చిన్న చిన్న శబ్దాలు, ఆ తర్వాత పదాలు, మిగతా వాళ్ళని అనుకరిస్తూ, ఆ తర్వాత మిగతా వాళ్ళని మిమైక్ చేస్తూ ఎలా నేర్చుకున్నామో పదాల ద్వారా ఇంగ్లీష్ మన మాతృభాషని. ఇక్కడ కూడా ఫస్ట్ ఇంగ్లీష్ లాంగ్వేజ్ని కొంచెం బేసిక్స్ నుంచి నేర్చుకునేటప్పుడు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నుంచి మొదలు పెట్టడం ఉత్తమం. పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఈ nouns, pronouns, verbs, adverbs, adjectives and ఆ తర్వాత ప్రిపోజిషన్, కంజక్షన్ అండ్ ఇంటర్జెక్షన్ సంబంధించినటువంటి ఈ 8 రకాల పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏవైతే ఉన్నాయో వీటిని భాషా భాగములు అని తెలుగులో అంటాం. వాటిని కొంచెం డెప్త్ అనాలిటిక్స్ మనం నేర్చుకుంటే కనుక బాగుంటుంది. డెప్త్ అనాలిసిస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకు సార్ అంటే మీరు రాస్తున్నది గ్రూప్ 1 ఎగ్జామ్ మిత్రులారా. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతి పార్ట్స్ ఆఫ్ స్పీచ్లోని రకాలు ఎన్ని, వాటిలో ఏ విధమైనటువంటి పదాల అమరిక ఉంటుంది, దాన్ని ఏ విధంగా మనం నేర్చుకుంటే క్వాలిఫై అవుతామనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి I request you people కొంచెం ఎంఫసైజ్ చేసి ప్రాక్టీస్ చేయండి. అండ్ దీనికి సంబంధించిన విషయాలు కూడా నేను మీకు త్వరలో చెప్తాను. అండ్ రీరైటింగ్ సెంటెన్సెస్ అనేది, దీనికంటే ముందు వర్బ్ టెన్సెస్ అని ఉంది. టెన్సెస్ అనే కాన్సెప్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇంగ్లీష్ గ్రామర్లో. ఒక హ్యూమన్ బాడీకి హార్ట్ అనేది ఎంత ఇంపార్టెంటో ఇంగ్లీష్ గ్రామర్ పార్ట్కి టెన్సెస్ అంత ఇంపార్టెంట్. టెన్సెస్ అనే ఒక్క కాన్సెప్ట్ మీరు పర్ఫెక్ట్గా నేర్చుకున్నట్టయితే 3 రకాల టెన్సెస్, మళ్ళీ ఒక్కొక్క టెన్స్కి మళ్ళీ మనం నాలుగు సబ్ టెన్సెస్ ఉంటాయి, అలా 12 సబ్ టెన్సెస్ ఉంటాయి. వాటికి సంబంధించిన రూల్స్ అండ్ క్లూ వర్డ్స్ని కనుక నేర్చుకొని మీరు చక్కగా ప్రాక్టీస్ చేసినట్టయితే మిగతా active voice, passive voice, direct indirect speech and sentence కరెక్షన్స్ని కూడా ఈజీగా సాల్వ్ చేయగలుగుతారు. So I request you people to focus more on the tenses. So next rewriting సెంటెన్సెస్లో active and passive voice నుంచి క్వశ్చన్స్ అడుగుతారు. డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ లేదా దీన్ని రిపోర్టెడ్ స్పీచ్ అని అంటాం. వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా అడిగే ఛాన్సెస్ ఉంది. అండ్ దీంతో పాటుగా యూసేజ్ ఆఫ్ వొకాబులరీ అని ఉంది. సో ఈ యూసేజ్ ఆఫ్ వొకాబులరీకి సంబంధించి మీరు కొంచెం వొకాబులరీలో సినానిమ్స్, యాంటనిమ్స్, హోమోఫోన్స్, హోమోనిమ్స్ ఇలాంటివి ఎక్కువగా నేర్చుకోవాల్సి ఉంటుంది వొకాబులరీలో. అండ్ నెక్స్ట్ జంబుల్డ్ సెంటెన్సెస్ ఉంటాయి. ఈ జంబుల్డ్ సెంటెన్సెస్కి సంబంధించి గతంలో గ్రూప్ 4 ఎగ్జామ్స్ రాసిన వాళ్ళకి ఇది బాగా ఐడియా ఉంటుంది. సార్ గ్రూప్ 1కి గ్రూప్ 4కి అని అంటే గ్రూప్ 1 స్థాయిలో కొంచెం హై స్టాండర్డ్లో మీకు జంబుల్డ్ సెంటెన్సెస్ ఇవ్వబడతాయి. సో అదొక్క విషయం గుర్తుపెట్టుకోండి. ఇక కాంప్రహెన్షన్కి సంబంధించి ప్యాసేజ్ మీకు ఇచ్చి దానికి సంబంధించినటువంటి ప్రశ్నల్ని సాల్వ్ చేయమని అడుగుతారు. అండ్ దీని తర్వాత ఈ సిలబస్ ఎక్స్ప్లెనేషన్ అయిన తర్వాత మీకు నేను క్వశ్చన్ పేపర్ మోడల్ ఎలా ఉంటుంది, ఆ ప్యాటర్న్ ఏంటి అనేది కూడా మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మిత్రులారా. దీన్ని మీరు 2x స్పీడ్లో పెట్టుకొని చూడండి, బట్ స్కిప్ మాత్రం చేయకండి. సో ఈ రీడింగ్ కాంప్రహెన్షన్లో ఒక ప్యాసేజ్ ఇవ్వబడుతుంది. 150 to 200 marks, sorry 200 words ఉన్నటువంటి ప్యాసేజ్ ఇవ్వబడుతుంది. దాని కింద క్వశ్చన్స్ ఉంటాయి అండ్ ఆన్సర్స్ని కూడా మీరు రాయాల్సి ఉంటుంది. ఇక ప్రెసిస్ రైటింగ్లోకి సంబంధించి ఈ పారాగ్రాఫ్ ఏదైతే ఉంటుందో, ప్యాసేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు కుదించి రాయాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన టెక్నిక్స్ని కూడా మేము మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఇక ఎక్స్పాన్షన్, లెటర్ రైటింగ్ అనేవి ఇవి కొంచెం చాలా వరకు లెటర్ రైటింగ్ అలాగే ఎక్స్పాన్షన్ అనే కాన్సెప్ట్స్ చాలామంది తెలుగు మీడియం గ్రామీణ నేపథ్యం ఉన్న మిత్రులకు కొంచెం టఫ్ కాన్సెప్ట్స్గా అనిపిస్తాయి. బట్ వాటిని కూడా కొంచెం ప్రాక్టీస్ చేస్తే చాలు. లెటర్ రైటింగ్లో మనకు బిజినెస్ లెటర్స్, పర్సనల్ లెటర్స్ ఉంటాయి. వాటిని ఎప్పుడు ఎలా పంక్చుయేషన్ యూస్ చేయాలి, సాల్యుటేషన్ ఎలా ఇవ్వాలి, బాడీని ఎలా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది, and the same time ఎండ్ నోట్ ఎలా ఇవ్వాల్సి ఉంటుంది అండ్ ఎక్కడెక్కడ పంక్చుయేషన్స్ ప్రాపర్గా మెన్షన్ చేయాల్సి ఉంటుంది ఒక లెటర్లో అనేది కూడా మనం ప్రాపర్గా తెలుసుకోవాల్సి ఉంటుంది. వీటిని తెలుసుకుంటే చాలు, 150 మార్క్స్కి ఉన్నటువంటి క్వాలిఫైయింగ్ పేపర్ని ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు మీరు. సో ఇది group 1 mains general English paper. ఇది TSPSCలో ఇచ్చినటువంటి మోడల్ టెస్ట్ పేపర్. సో దానికి సంబంధించి నేను ఈ ప్యాటర్న్ని మీకు యాజ్ it ఈస్గా ఉంచుతున్నాను. అండ్ ఒక విషయం నేను చెప్తాను, గ్రూప్ 1 క్వాలిఫై అయిన చాలామంది మిత్రులు మమ్మల్ని అప్రోచ్ అయినప్పుడు సార్ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది అని, అది TSPSC వెబ్సైట్లోనే ఉంది. చాలామంది మిత్రులు sir TSPSC group 1 English qualifying paper ఏ విధంగా ఉంటుంది సార్ అని మమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. సో క్వాలిఫైయింగ్ పేపర్ TSPSC వెబ్సైట్లోనే ఉంది, అందులోని దాన్నే నేను ఇక్కడ మీకు తీసుకొని చూపిస్తున్నాను. ఇది 3 అవర్స్ ఆఫ్ టైం ఉంటుంది, 150 మార్క్స్ ఉంటాయి, 15 క్వశ్చన్స్ ఉంటాయి, టోటల్గా 15 ప్రశ్నలు ఉంటాయి అండ్ టోటల్ మార్క్స్ వచ్చేసి 150 మార్క్స్ ఉంటాయి. దీనికి జనరల్ ఇంగ్లీష్ అని ఉంది క్వాలిఫైయింగ్ పేపర్, అది కూడా 10th standard అని మాత్రమే చెప్తారు. But I request you people కొంచెం హై స్టాండర్డ్ +2 స్టాండర్డ్లో కూడా మీరు నేర్చుకోండి. ఎందుకంటే క్వాలిఫైయింగ్ పేపర్లో ఈసారి కొంచెం టఫ్గా అడిగే ఛాన్సెస్ ఉంటాయి. ఈ క్వాలిఫైయింగ్ నేచర్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటి అంటే మరీ అంత ఈజీగా పేపర్ ఇవ్వకపోవచ్చు, ఎందుకంటే కాంపిటీషన్ హైగా ఉంది కాబట్టి to test your English knowledge they are going to prepare. Maybe అలా ఎక్స్పెక్ట్ చేద్దాం, కీడెంచి మేలంచాలంటారు కాబట్టి కొంచెం టఫ్గానే ఉండొచ్చు అని ప్రిపేర్ అయ్యి ఆ ఎగ్జామ్లో కనుక ఈజీ వస్తే కనుక మీకు ఇంకా హ్యాపీగా ప్రిపేర్ అయ్యాం కదా అని చెప్పేసి మీరు ప్రిపేర్ అయినటువంటి పేపర్ని అక్కడ ప్రజెంట్ చేయగలుగుతారు. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి read the passage given below and answer the questions that follow అని ఉంది. సో ఒక ప్యాసేజ్ 150 నుంచి 200 వర్డ్స్ ఉన్నటువంటి ఒక ప్యాసేజ్ మీకు ఇవ్వబడుతుంది. అందులో 5 క్వశ్చన్స్ ఇస్తారు. ఆ ప్యాసేజ్ చదివిన తర్వాత కింద 5 క్వశ్చన్స్ ఉంటాయి, వాటికి మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. So 5 question set of the passage అని ఉంటుంది. సో దాంట్లో ఆ 5 క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. ఒక్కొక్క క్వశ్చన్కి మీకు 2 మార్క్స్ ఉంటాయి, టోటల్ 10 మార్క్స్ అనేవి మీకు వస్తాయి. ఇదొక విషయం గుర్తుపెట్టుకోండి మిత్రులారా, 10 మార్క్స్ ఒక్కొక్క క్వశ్చన్కి 2 మార్క్స్ అలాట్ అవుతాయి. ఇది passage first question. Next precis writing సంబంధించి ఉంటుంది. Make a precis of the following passage, reducing it leads to 1/3, suggest a suitable title అని అడుగుతారు. A passage of 150 to 200 words will be given. ఒక ప్యాసేజ్ ఇస్తారు, 150 నుంచి 200 పదాలు కలిగినటువంటి ఒక పారాగ్రాఫ్ లేదా ప్యాసేజ్ ఇవ్వబడుతుంది. దాన్ని మీరు కుదించి రాయాల్సి ఉంటుంది, 1/3కి కుదించి రాయాల్సి ఉంటుంది. దాంతోపాటు ఒక సూటబుల్ టైటిల్ని మీరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒకటే ప్యాసేజ్ ఇస్తారు, దీంట్లో ఆప్షన్స్ ఉండవు. ఆ ఒక్క ప్యాసేజ్ని మీరు ప్రిసైజ్ చేసి రాయాల్సి ఉంటుంది. దానికి 10 మార్క్స్ ఇవ్వబడుతుంది. 10 + 10 20 మార్క్స్ అయిపోయాయి. ఇక మూడో క్వశ్చన్ ఏముంటుందంటే expand the idea of the following 1 out of 3 to be answered. So కొన్ని మీకు ఐడియాస్ ఇస్తారు, కొన్ని సెంటెన్సెస్ ఇస్తారు, వాటిని ఎక్స్పాండ్ చేసి రాయమని చెప్తారు.
దానికి 10 మార్క్స్ ఉంటాయి. అండ్ ఒక లెటర్ రైటింగ్ ఉంటుంది, రైట్ ఎ లెటర్ టు అని చెప్పి ఆప్షన్స్ ఇస్తారు. సో పర్టికులర్గా బిజినెస్ లెటర్ రావచ్చు, లేదంటే పర్సనల్ లెటర్ కూడా రావచ్చు. సో దానికి 10 మార్క్స్ ఉంటాయి. సో టోటల్ 40 మార్క్స్ ఇప్పటికి అయిపోయాయి. ఇక next rearrange the following sentences in the correct sequence. 5 sentences will be given. So rearranging of the సెంటెన్సెస్లో 5 sentences ఇస్తారు. వాటిని ఆర్డర్లో మనం రీఅరేంజ్ చేయాల్సి ఉంటుంది. స్టార్టింగ్, ఎండింగ్ అండ్ మధ్యలో ఉండే 3 సెంటెన్సెస్ ఏంటి అనేది మనం ఫైండ్ అవుట్ చేసి ఇచ్చినటువంటి సెంటెన్స్ని జంబుల్డ్గా ఉంటాయి, వాటిని మీరు రీఅరేంజ్ చేసి రాయాల్సి ఉంటుంది. 5 సెంటెన్సెస్కి 5 మార్క్స్ వస్తాయి. సో ఇది ఐదో క్వశ్చన్. ఇక ఆరో క్వశ్చన్ వచ్చేసి కరెక్ట్ the following sentences అని ఇస్తారు. సో కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ని కొంచెం డెప్త్గా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్ని ఇందులో మీకు 10 మార్క్స్ రావాలి అని అంటే ఖచ్చితంగా మీరు బేసిక్ గ్రామర్ పాయింట్స్ నుంచి నేర్చుకోవాల్సి ఉంటుంది. సో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ నేర్చుకోండి, ఫ్రేజ్ అంటే సబ్జెక్ట్ అంటే ఏంటి, ప్రిడికేట్ అంటే ఏంటి, ఫ్రేజ్ అంటే ఏంటి, క్లాజ్ అంటే ఏంటి, టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఎన్ని ఉంటాయి, అండ్ ఆ తర్వాత మెల్లిగా మీరు టెన్సెస్ అంటే ఏంటి, హెల్పింగ్ వర్బ్స్ అంటే ఏంటి, మోడాల్ వర్బ్స్ అంటే ఏంటి, అండ్ వాటిని ఎట్లా యూస్ చేస్తాము, అండ్ సో వీటితో పాటు క్వశ్చన్ ట్యాగ్స్ని కూడా కొంచెం నేర్చుకుంటే బెటర్గా మీకు హెల్ప్ అవుతుంది. అండ్ ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్లో ఎక్కువగా మీకు గ్రామర్ పార్ట్లో అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. అవి కూడా టెన్సెస్ నుంచి, వర్బ్ టెన్సెస్ మీద ఎక్కువగా అడిగే ఛాన్సెస్ ఉంటాయి. వాటిని బేస్ చేసుకొని మీకు ప్రిపోజిషన్స్ మీద కొన్ని క్వశ్చన్స్ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఆ 10 మార్క్స్ కూడా ఈ కరెక్షన్ ఆఫ్ సెంటెన్సెస్కి ఉంటాయి. ఇక use the following idioms or phrases in a sentence of your own అని ఉంటుంది. 10 ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్స్ are phrases ఇవ్వబడతాయి. ఒక 10 ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్స్ కానివ్వండి, ఇడియమ్స్ అంటే జాతీయాలు కానీ, ఫ్రేజెస్ అంటే పదబంధాలు కానీ మీకు ఇవ్వబడతాయి. వాటిని మీరు మీ ఓన్ సెంటెన్సెస్లో రాయాల్సి ఉంటుంది, ఓన్ ఎగ్జాంపుల్స్ తీసుకొని రాయాల్సి ఉంటుంది. సో దానికి ఒక్కొక్క దానికి 1 మార్క్ ఉంటుంది. టోటల్ 10 మార్క్స్ మనకు ఉంటాయి. సో 10 ఇడియామెటిక్ ఎక్స్ప్రెషన్స్ లేదా ఫ్రేజెస్ని ఇచ్చినప్పుడు దాన్ని యూస్ చేసి మీరు ఓన్ వర్డ్స్లో 10 సెంటెన్సెస్ రాస్తే 10 మార్కులు మీకు అలాట్ చేయబడతాయి. Give the synonyms of the following 5 words will be given. ఒక 5 వర్డ్స్ ఇచ్చి వాటికి ఒక్కొక్క దానికి సినానిమ్స్ రాయమని చెప్తారు. సో దానికి 5 మార్క్స్ ఉంటాయి. ఒక్కొక్క క్వశ్చన్కి 1 మార్క్, అలా 5 వర్డ్స్కి రాస్తే 5 మార్క్స్ వస్తాయి. యాంటోనిమ్స్ కూడా same 5 words will be given. So 5 words ఇచ్చి దానికి యాంటోనిమ్స్ రాయమంటారు. 2 లేదా 3 యాంటోనిమ్స్ రాస్తే సరిపోతుంది. సో ఒక్కొక్క దానికి మనకు 1 మార్క్ ఉంటుంది. అలా 5 పదాలకు రాస్తే 5 మార్క్స్ వస్తాయి. ఇక correct the spelling of the following words. 10 words మీకు ఇస్తారు. ఆ స్పెల్లింగ్ని జంబుల్డ్గా ఉంటుంది లేదా క్లమ్జీగా ఉంటుంది, దాన్ని మనం కరెక్ట్ స్పెల్లింగ్ రాయాల్సి ఉంటుంది. ఒక్కొక్క క్వశ్చన్కి ఒక్కొక్క స్పెల్లింగ్కి 1 మార్క్ వస్తుంది. అందుకే వొకాబులరీ మీద చాలా పట్టు ఉండాల్సి ఉంటుంది మిత్రులారా. So I request you people, దీంట్లో ఒక్కొక్క వర్డ్కి 1 మార్క్ అలాట్ చేయబడుతుంది. సో టోటల్గా 10 క్వశ్చన్స్ 10 మార్క్స్ వస్తాయి. ఇక distinguish the meaning of the following pairs of words using them in your own sentences.
10 pairs of words మీకు ఇవ్వబడతాయి. 10 pairs of words మీకు ఇవ్వబడతాయి. వాటిని మీరు మీ ఓన్ వర్డ్స్లో డిస్క్రైబ్ చేస్తూ కొన్ని సెంటెన్సెస్ రాయాల్సి ఉంటుంది. సింపుల్గా చెప్పాలంటే 10 pairs of words మీకు ఇస్తారు. పదబంధాలు ఏవైతే ఉంటాయో వాటిని మీకు ఇస్తారు. 10 పదాలు, పదబంధాలు ఇస్తారు, pairs of words ఇస్తారు. వాటిని మీరు మీ ఓన్ వర్డ్స్లో రాయాల్సి ఉంటుంది. ఒక్కొక్క సెంటెన్స్కి 2 మార్క్స్ ఉంటాయి ఇక్కడ. అలా టోటల్గా 20 మార్క్స్ అనేవి మీకు వస్తాయి. ఇక fill in the blanks using suitable prepositions or conjunctions or tenses. So ఇక్కడ 10 సెంటెన్సెస్ ఇస్తారు మిత్రులారా. ఇందులో 10 మార్క్స్ అనేవి వస్తాయి మనకి. ఇవి నార్మల్గా గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 స్థాయిలో కూడా ఇలాంటి క్వశ్చన్స్ మనం సాల్వ్ చేసి ఉంటాం కాబట్టి గ్రూప్ 1కి సంబంధించి ప్రిపోజిషన్స్, కంజంక్షన్స్, టెన్సెస్కి సంబంధించిన క్వశ్చన్స్ మీకు వస్తాయి. సో ప్రిపోజిషన్స్లో preposition of time, preposition of place, preposition of motion or direction, preposition of agent and ఇన్స్ట్రుమెంటాలిటీకి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఎక్కువగా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక కంజంక్షన్స్లో మనకి కోఆర్డినేటింగ్, సబార్డినేటింగ్, కొరిలేటివ్ కంజంక్షన్స్ అనేవి ఉంటాయి. వాటిని మీద కూడా బేస్ చేసుకొని కొన్ని క్వశ్చన్స్ అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక ఇందాక చెప్పుకున్న టెన్సెస్ అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాంట్లో 12 సబ్ టెన్సెస్ ఉంటాయి. వాటికి సంబంధించిన క్వశ్చన్స్ని కూడా మనకి ఇక్కడ అడిగే ఛాన్స్ ఉంది మిత్రులారా. వీటికి 10 మార్క్స్ వస్తాయి. Each question carries 1 mark. Rewrite as directed 10 sentences will be given on the following. కొన్ని సెంటెన్సెస్ ఇస్తారు మనకు. అందులో 10 సెంటెన్సెస్ టోటల్గా ఇస్తే అందులో 5 సెంటెన్సెస్ ఏమో active voice and passive voice మీద, మిగతా 5 సెంటెన్సెస్ ఏమో డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్ స్పీచ్ మీద ఇవ్వబడతాయి. మిత్రులారా, ఒక చిన్న విషయం చెప్తాను నేను. ఇందాకే నేను చెప్పాను, ఇంగ్లీష్ గ్రామర్కి హార్ట్ ఏదైతే ఉంటుందో, అంటే ఒక హ్యూమన్ బాడీకి హార్ట్ ఎంత ఇంపార్టెంటో ఇంగ్లీష్ గ్రామర్కి టెన్సెస్ అంత ఇంపార్టెంట్. టెన్సెస్ అనే ఒక కాన్సెప్ట్ మీరు నేర్చుకుంటే active voice and passive voice, direct and indirect speech అనే కాన్సెప్ట్ అంత ఈజీగా నేర్చుకోవచ్చు. So I request you people, కొంచెం టెన్సెస్ అనే కాన్సెప్ట్ మీద ఎక్కువ ఫోకస్ చేసి నేర్చుకుంటే active and passive voice at the same time direct and indirect speech అనేవి కూడా ఈజీ అవుతాయి. సో ఇక్కడ మీకు టోటల్గా 20 మార్క్స్ వస్తాయి. ఈ 5 క్వశ్చన్స్కి ఒక్కొక్క క్వశ్చన్కి 5 × 2 10, ఇక్కడ కూడా 5 × 2 10. సో టోటల్ ఇక్కడ 10, ఇక్కడ 10, టోటల్ 20 మార్క్స్ అనేవి only active voice and passive voice మీదనే అండ్ అలాగే డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ మీదనే వస్తాయి. 10 మార్క్స్ ఏమో active voice and passive voice, 10 marks ఏమో డైరెక్ట్ అండ్ రిపోర్టెడ్ స్పీచ్ మీద వస్తాయి. సో కొంచెం ఫోకస్ చేయండి మిత్రులారా. ఇక give appropriate one word substitutes for the following 10 words will be given. కొన్ని మీకు ఫాలోయింగ్ ఒక 10 సెంటెన్సెస్ ఇస్తారు. వాటిని ఒక్కొక్క సెంటెన్స్కి వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ ఉంటాయి. ఆ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్స్ని మనం అక్కడ రాయాల్సి ఉంటుంది. రాసినట్లయితే మనకు ఒక్కొక్క వన్ వర్డ్కి 1 మార్క్ వస్తుంది. టోటల్ 10 వన్ వర్డ్ సబ్స్టిట్యూట్స్ మనం రాయాల్సి ఉంటుంది. అలా 10 మార్క్స్ మనకు వస్తాయి. ఇక చివరిగా మిగిలిన 5 మార్కులు ఏంటి అంటే పంక్చువేట్ the following passage. ఒక ప్యాసేజ్ మీకు ఇవ్వబడుతుంది. ఇందులో 50 to 60 lines ఉండేటటువంటి ఒక ప్యాసేజ్ మీకు ఇవ్వబడుతుంది. దానికి సంబంధించి మీరు పంక్చుయేషన్ని ఫైండ్ అవుట్ చేయాల్సి ఉంటుంది. ఫుల్ స్టాప్ కరెక్ట్గానే ఉందా, కామా కరెక్ట్గానే ఉందా, ఐఫన్ కరెక్ట్గానే ఉందా, లేదంటే బ్రేసెస్ కరెక్ట్గానే మెన్షన్ చేశారా, కోలన్స్ సెమీకోలన్స్ కరెక్ట్గానే ఉన్నాయా, ప్రాపర్గా ఉన్నాయా లేదా, వీటిని చెక్ చేసి దాన్ని రీరైట్ చేయాల్సి ఉంటుంది. అలా ఒక ప్యాసేజ్ని చేస్తే మీకు 5 మార్క్స్ అనేవి వస్తాయి. టోటల్ 150 మార్క్స్ మీ చేతుల్లో ఉంటాయి. సో దీంట్లో క్వాలిఫై మార్క్స్ అనేది కంపల్సరీ. సో చాలామంది గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, కాబోయే గ్రూప్ 1 అధికారులు ఎవరైతే ఉన్నారో చేసే పొరపాటు ఏంటి అని అంటే, ఇది లాస్ట్లో ప్రిపేర్ అవుదాం ఒక 10 days చాలు అని అనుకుంటారు. బట్ I request, చాలామంది గ్రూప్ 1 అభ్యర్థులు ఎవరైతే మెయిన్స్కి సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారో చాలా వరకు ఇంగ్లీష్ పేపర్లో ఫెయిల్ అయిన వాళ్ళు ఉన్నారు. మిగతా 6 పేపర్లు ది బెస్ట్గా ప్రజెంట్ చేసి కేవలం ఇంగ్లీష్ పేపర్లో క్వాలిఫై కాలేక డిప్యూటీ కలెక్టర్లు, సూపరింటెండెంట్ ఆఫీసర్లు అవ్వాల్సిన మీరు ఫెయిల్ అయిపోతున్నారు, క్వాలిఫై కూడా అవ్వలేకపోతున్నారు. So I request you people, so ఇంగ్లీష్ని అంత తక్కువ అంచనా వేయకండి, అంత ఈజీగా కూడా తీసుకోకండి. గ్రూప్ 1 స్థాయిలో ఎగ్జామ్ మీరు రాయబోతున్నారు, that descriptive paper మీరు రాయబోతున్నారు కాబట్టి I request you people, qualifying paper అని చిన్న చూపు చూడకండి. ఖచ్చితంగా దీనికి ఎంతో కొంత ఇంపార్టెన్స్ ఇవ్వండి. వీక్లీ ఒక 1 డే డెడికేటెడ్గా కానీ, లేదా డైలీ ఒక 1 అవర్ డెడికేటెడ్గా మీరు ఈ రోజు నుంచి ప్రిపేర్ అయినా సరే ఖచ్చితంగా దీన్ని ఈజీగా క్రాక్ చేయగలుగుతారు. మరి దీనికి సంబంధించి మేము the best కంటెంట్ని ప్రొవైడ్ చేయబోతున్నాం. మేము Vashista 360 అనే యాప్ మీ అందరికీ తెలిసిందే. ఈ Vashista 360 యాప్లో మేము గ్రూప్ 1కి సంబంధించి మెయిన్లీ ఈ 150 మార్క్స్ని కవర్ చేసేలాగా నేను ఒక కోర్స్ని డిజైన్ చేశాను. సో ఈ గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించిన పేపర్ని మీరు అక్కడ ప్రిపేర్ అవ్వచ్చు మిత్రులారా. సో ఇప్పుడే Vashista 360 అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి బేసిక్స్ నుంచి అండ్ that ఇప్పుడు చెప్పిన పేపర్ ప్యాటర్న్ ఏదైతే ఉందో దాన్ని ఈజీగా మీరు సాల్వ్ చేసేలాగా నేను చిన్న చిన్న టెక్నిక్స్తో పాటుగా అక్కడ క్లాసెస్ చెప్పడం జరిగింది మిత్రులారా. మేము మీకు the best content provide చేస్తున్నాం. తెలుగు ప్రాంత అభ్యర్థుల్ని అండ్ ఎవరైతే TGPSC Group 1 మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న మిత్రులు ఉన్నారో వాళ్లకు తెలుగు మీడియం అండ్ తెలుగు ప్రాంతం గ్రామీణ నేపథ్యం ఉన్న వాళ్ళు కూడా ఈజీగా క్రాక్ చేసేలాగా కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్తో బేసిక్స్ నుంచి మేము క్లాసెస్ చెప్పడం జరిగింది. దాంతోపాటు గ్రూప్ 1 మెయిన్స్ మీద స్పెషల్ ఫోకస్ చేస్తూ మీరు క్వాలిఫైయింగ్ మాత్రమే కాదు the best marks తెచ్చుకునేలాగా మిమ్మల్ని ట్రైన్ చేయడమే మా ఉద్దేశం. సో మా ఇంటెన్షన్ ఏంటి అని అంటే, ఇంగ్లీష్లో క్వాలిఫై అవ్వలేదు లేదా ఇంగ్లీష్లో క్వాలిఫై కాలేకపోవడం వల్ల డిప్యూటీ కలెక్టర్లు, సూపరింటెండెంట్ ఆఫీసర్లు ఇప్పుడు చెప్పిన అంత మంచి పొజిషన్స్ని చేరుకోవాల్సిన మీరు ఆదిలోనే హంసపాదు అన్నట్టుగా మీరు ఆ పోస్ట్కి సెలెక్ట్ కాలేకపోవడం అండ్ అలాగే గ్రూప్ 1 ఈ క్వాలిఫైయింగ్ పేపర్లో ఫెయిల్ అవ్వడం అనేది ఎవ్వరికి కూడా ఆ పరిస్థితి రావద్దు. మన తెలుగు ప్రాంత అభ్యాసక మిత్రులు, మేము లెర్నింగ్ కంపానియన్స్ అంటున్నాం, కాబోయే గ్రూప్ 1 ఆఫీసర్స్, ప్లీజ్ రిమెంబర్, ఈ ఇంగ్లీష్ పేపర్ అనేది చాలా ఈజీ పేపర్ అయితే కాదు. ఇది క్వాలిఫైయింగ్ పేపరే, దీన్ని మీరు తేలిగ్గా తీసుకోవచ్చు. బట్ గ్రామీణ నేపథ్యం, తెలుగు మీడియం నుంచి వచ్చిన మా అభ్యాసక మిత్రులందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, డైలీ ఒక 1 అవర్, మీకున్న 24 గంటల్లో ఒక్క 1 hour please. I humble request, I request you people very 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 humbly. So I request you, ఒక 1 అవర్ డెడికేటెడ్గా దీనికి ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీరు క్వాలిఫై అవుతారు, మీరు కలలుగన్న ఉద్యోగాన్ని మీరు పొందుతారు. ఇప్పుడే Vashista 360 యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఈ పేపర్ ఏదైతే ఉందో దీని కాస్ట్ యాక్చువల్లీ మేము 1000 రూపీస్ పెట్టాం. బట్ తెలుగు ప్రాంత అభ్యాసక మిత్రుల కోసం అండ్ ఎవరైతే గ్రామీణ నేపథ్యం ఉన్నారో వీళ్ళకి 499 రూపీస్కి ఈ 150 మార్క్స్ మొత్తం కవర్ చేసేలాగా మేము ఈ కోర్సును ప్రొవైడ్ చేస్తున్నాం. అండ్ దీంతో పాటుగా ప్రీవియస్ పేపర్స్ ఏవైతే ఉన్నాయో వాటి అనాలిసిస్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాం అండ్ మోడల్ పేపర్స్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నాం మిత్రులారా. సో దీనికి క్వాలిఫైయింగ్ పేపర్ కూడా ఉంటుంది అండ్ దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మీరు Vashista 360 యాప్లో పొందొచ్చు. And once again, my name is Raghavendra. By profession I'm an assistant professor, MA English and gold medalist in MEd. గత 10 సంవత్సరాలుగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నేను మిత్రులందరికీ కూడా the best ట్రైనింగ్ని ప్రొవైడ్ చేస్తున్నాను. అండ్ గూగుల్లో కూడా మీరు సెర్చ్ చేసి తెలుసుకోవచ్చు. అండ్ Vashista 360 యాప్ ద్వారా నేను మీ ముందుకి కాంపిటేటివ్ ఇంగ్లీష్ని టీచ్ చేయడానికి రాబోతున్నాను. So thank you so much. And ఎవరైతే గ్రూప్ 1 మెయిన్స్ సెలెక్ట్ అయ్యారో మీ అందరికీ కూడా wishing you all the best. And మిమ్మల్ని నేను గ్రూప్ 1 ఆఫీసర్గా చూడాలనుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం, గ్రూప్ 1 ఆఫీసర్స్గా మిమ్మల్ని నేను కలుస్తాను. Thank you, all the best.